వారానికి ఒకసారి జుమ్మాలో కనపడతారు గురువు గారు. మన అక్క చెల్లెల్లో కూడా కొద్దిమంది ఉంటారు. జుమ్మాకు నమాజ్ పడే బాకీ పడినా క్యా, జుమ్మా నమాజ్ చదువుకున్నావా అంటే మిగతాయి. రెండో నమాజ్ ఏంటి?
కాట్ 360
360. ఒకటేమో వారం నమాజ్.
సంవత్సరం.
మన రాజా అంటున్నాడు మాకు ఆదివారం కరెక్ట్గా బిజీ ఉంటుంది గురువు గారు అని చెప్పి. ఒక్కొక్కరికి శనివారం ఉంటుంది, మాకైతే శుక్రవారం. రెండోది 360 కా నమాజ్ అంటే రంజాన్ బక్రీద్కి గురువు గారు నమాజ్ చేస్తారు, ఇంకెప్పుడు కనపడరు. సలాం అలైకుం గట్టిగా చెప్తారు మళ్ళీ, ఎందుకంటే అందరూ చూడండి నేను వచ్చానని.
వాలేకుమ్ సలాం.
ఈ రకం నమాజ్. మూడోది ఎవరంటే డైరెక్ట్ కాట్కా నమాజ్.
కాట్
ఈయన రారు, మసీద్ జమాత్ అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ అని పైకి లేపేస్తారు జనాజా.
జనాజా.
మనం ఈ నమాజీలు కాదండి, హార్టు 360 కాట్ కాదు.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క అనుగ్రహం మనందరి మీద ఉంది కనుక ఆ అల్లాహ్ సుబ్హాను తాలా మనందరినీ కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి, వేరు వేరు ప్రదేశాల నుంచి అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని వినేందుకు మరియు చెప్పుకునేందుకు ఇక్కడ మనందరినీ కూడా హాజరుపరిచాడు. దీనికి మనం అల్లాహ్కి ఎంతో కృతజ్ఞత చెప్పాల్సినటువంటి విషయము. అందుకే మనందరం కూడా ఒక్కసారి అల్లాహ్కి కృతజ్ఞత చెప్పాలి, అల్హమ్దులిల్లా. ఎందుకు అంటే ఖురానే మజీదులో అల్లాహ్ తబారకు తాలా తెలియజేశాడు, ఎవరైతే మేమిచ్చినటువంటి అనుగ్రహాలకు కృతజ్ఞత తెలుపుతారో మేము వారికి ఆ వరాలను పెంచుతూ పోతాము. ఎవరైతే మేమిచ్చినటువంటి అనుగ్రహాలకు, మేమిచ్చిన బహుమానాలకు కృతజ్ఞత చెప్పరో మేము వారికి ఇచ్చిన బహుమానాలు తగ్గిస్తూ పోతాము. అల్లా యొక్క ఒక కానూన్, అల్లా యొక్క ఒక రూల్ ఏమిటి అంటే, అల్లా మనకి ఎన్నో వరాలు ఇచ్చాడు, మనం వాటికి కృతజ్ఞత తెలపాలి. కృతజ్ఞత తెలిపామా వాటిని పెంపొందిస్తాను అని చెప్పి అల్లా ఆదేశం. ఒకవేళ కృతజ్ఞత తెలపలేదా అల్లా వాటిని తగ్గిస్తాను అని చెప్పి అన్నాడు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనము అల్లా ఇచ్చినటువంటి అనుగ్రహాలకు కృతజ్ఞత చెప్పాలి. ఇది మొదటి విషయం. ఎందుకంటే మీరందరూ అనుకుంటే మీరు రాలేదు, నేను అనుకుంటే నేను ఇక్కడికి రాలేదు, మనందరం అనుకున్నంత మాత్రాన్ని ఇక్కడికి మనం రాలేదు. అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ ఉంది కనుక వచ్చాము.
మరి సోదరులారా, సోదరీమణులారా, మనందరం ఇక్కడికి వచ్చాము కదా, వచ్చిన ఉద్దేశం ఏమిటి, వచ్చిన కారణం ఏమిటి? ప్రాపంచిక పరంగా ఏదైనా ఒక సభకి, ఒక సమావేశానికి, ఒక కార్యక్రమానికి వెళ్ళామంటే ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. మరి ధార్మిక సభకు వచ్చామంటే, ధార్మిక కార్యక్రమానికి వచ్చామంటే ఒక లక్ష్యము, ఒక ఉద్దేశము, ఒక సంకల్పం అనేది ఉందా లేదా? చింతపల్లి వాళ్ళు పిలిచారండి, వెళ్ళాలండి, వెళ్ళకపోతే చింతపల్లి వాళ్ళు బాధపడతారని వచ్చామా? ఖతం. లేదండి మా కమిటీ మమ్మల్ని పిలిచిందండి, కమిటీ వారి దగ్గర మళ్ళీ రేపు అన్నాడు మనం ప్రశ్నించబడకూడదండి అంటే అక్కడ మనం అలా పై పైన కనపడాలండి అనే ఆ యొక్క ఉద్దేశంతో వచ్చామా? ఖతం. మనందరి యొక్క ఉద్దేశం ఏముండాలి అంటే, మేమందరం కూడా ఈ ధార్మిక సభలో అల్లాను రాజీ చేసుకోవడానికి వచ్చాం. ఎవరిని రాజీ చేసుకోవడానికి? ఎవరిని సిరాజ్ భాయ్? ఎవరైతే రాజీ అవ్వాలో ఆయన మనతో రాజీ అయిపోతే సమస్త సమస్యలు ఖతం. ఈ రోజు ఎవరినైతే మనం రాజీ చేసుకోవాలో, ఎవరినైతే మనం సంతోష పెట్టుకోవాలో ఆయన్ని రాజీ చేసుకోవడంలో, ఆయన సంతోష పెట్టుకోవడంలో ఈ రోజున మీరు నేను మనందరం కూడా విఫలమైపోయాం, నష్టపోయాం. ఎందుకని? శైతాన్ ఏం చేస్తాడంటే నీట్గా మంచి అమలు చేయిస్తాడు, క్లాస్గా నియత్ మీద కొడతాడు, ఖతం. అల్లా మనందరినీ రక్షించుగాక.
ఆమీన్.
ఏమిటండి, నీట్గా మంచి అమలు, అసలు ఎక్స్ట్రాడినరీ అన్నమాట, చాలా అందంగా చేయిస్తాడు. ఎక్కడ కొడతాడు మొహమ్మద్ భాయ్?
అమద్.
నియత్, అమలు కాదు, అమలు సూపర్ చేయిస్తాడు, అసలు మామూలు కాదు. నియత్ మీద కొడతాడంతే, సంకల్పం మీద కొడతాడంతే. ఎందుకని? ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి బుఖారీలో మొట్టమొదటి హదీస్ తీసుకొచ్చారు. عن عمر بن الخطاب رضي الله عنه قال قال النبي صلى الله عليه وسلم إنما الأعمال بالنيات أو كما قال صلى الله عليه وسلم. ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి బుఖారీలో మొట్టమొదటి హదీస్ హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు తెలుపుతున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మానవుని యొక్క సమస్త ఆచరణల యొక్క ప్రతిఫలం వారు చేసే సంకల్పాలపై ఆధారపడి ఉంటుంది అన్నారు అల్లాహకే నబీ. హదీస్ పెద్దది, షార్ట్ అంటే దాంట్లో కొంచెం చెప్తున్నాను మీ ముందు. ప్రవక్త వారు అన్నారు, ఒక వ్యక్తి పరలోకం యొక్క సంకల్పముతో ప్రయాణం చేస్తే అతడుకు పరలోకం యొక్క ప్రతిఫలం లభిస్తుంది. ఒక వ్యక్తి ప్రాపంచికం యొక్క ఉద్దేశంతో ప్రాపంచం యొక్క సంకల్పం చేసి అతడు ప్రయాణం చేస్తే ప్రాపంచం లభిస్తుంది.
ఒక స్త్రీతో వివాహం కోసమో లేదా ప్రాపంచిక పనుల కోసమో వగైరా వగైరా. నియత్ పరలోకం కోసమా, పరలోకం ఇస్తాడు అల్లా. సంకల్పం పరలోకం కోసమా, పరలోకం లభిస్తుంది. ఇహలోకం కోసమా, ఇహలోకం ప్రసాదిస్తాడు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనందరం కూడా ఇక్కడ హాజరయ్యామంటే ఎవరు రాజీ అవ్వాలని?
అల్లాహ్.
ఎవరు రాజీ?
అల్లాహ్.
అల్లా రాజీ అయిపోవాలి. ఎందుకని హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మన్ కాన లిల్లాహి కాన అల్లాహు లహు ఔ కమా ఖాల సల్లల్లాహు అలైహి వసల్లం. ఎవరైతే అల్లాహ్ వారైపోతారో అల్లాహ్ తన వారైపోతారు అన్నారు అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ముందు మనం అల్లాహ్ వారు అవ్వాలి కదా, అల్లాహ్కి ఇష్టమైనట్టుగా మనం మారాలి కదా, మన జీవితాన్ని అల్లాహకు రాజీ చేసుకునే విధంగా గడపాలి కదా. ఎప్పుడైతే మనం అల్లాను రాజీ చేసుకునేలా మన జీవితాన్ని మార్చుకుంటామో, ఎప్పుడైతే మనం అల్లాని సంతోష పెట్టుకునే విధంగా మన జీవితాన్ని మార్చుకుంటామో, అప్పుడు అల్లా మనవాడైపోతాడు అన్నారు అల్లాకే నబీ. సోదరులారా, సోదరీమణులారా, అల్లా మనతో రాజీ అవ్వాలంటే ఏం చేయాలి? ఏమండి, అల్లా మనతో రాజీ అవ్వాలి భయ్. మనతో రాజీ అవ్వాలంటే అల్లా తబారకు తాలా మీరు రోజుకి 12 గంటల్లో, 24 గంటల్లో 12 గంటలు మసీదులో వచ్చి కూర్చోండి అన్నాడా? ఏం సాదిక్ భాయ్? ఏం భయ్, లేదు కదా. 12 గంటలు వచ్చి మసీదులో కూర్చోండి అని చెప్పలేదు అల్లా. సంవత్సరంలో 6 నెలలు ఉపవాసాలు ఉండండి, 6 నెలలు తినండి, ఇది కూడా చెప్పలేదు అల్లా. రాత్రి సగం రాత్రి పడుకుంటే సగం రాత్రి నిలబడి నమాజ్ చేయండి, ఇది కూడా చెప్పలే అల్లా. మరేం చెప్పాడయా? దేనితో రాజీ అయిపోతానన్నాడు అల్లా? దేనితో సంతోషపడిపోతానన్నాడు అల్లా? ఏ పని చేస్తే అల్లా సంతోషపడిపోతాడు? ఒక్క పని చేస్తే అల్లా రాజీ అయిపోతాడు. చేద్దామా ఇన్షాల్లా?
ఇన్షాల్లాహ్.
ఒక్క పని, ఆ ఒక్క పనితో అల్లా రాజీ. ఆ పని ఏమిటి అంటే, అల్లా ఖురానే మజీదులో అంటాడు సూరే తోహాలో, ఇన్ననీ అన అల్లాహ్ లా ఇలాహ ఇల్లా అనా.
లా ఇలాహ ఇల్లా.
అల్లా అంటున్నాడు, నిశ్చయముగా నేనే అల్లాను, నేనే దైవాన్ని, నన్ను తప్ప మీరు ఇతరులను ఆరాధించకండి. ఈ రోజున ముస్లిం సమాజంలో చాలా దురదృష్టము మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే, అల్లాయే చేస్తాడండి అన్నీ, అల్లా తప్ప ఎవరున్నారు చెప్పండి? అల్లాయే చేస్తాడు. కానీ కొంచెం కష్టం రాగానే ఏం చేశాడండి అల్లా, ఏం చేశాడు అల్లా మాకు? అల్లా నమ్ముకున్నాం, అల్లాయే అన్నాం, అల్లాయే సర్వస్వం అన్నాం, అల్లా తబారక్ తఆలా ఏం చేశాడండి మాకు అనేవాళ్ళు లేరా? ఏం భయ్ ఉన్నారా లేరా?
మేము ఒక ఇంటికి వెళ్ళాం నమాజ్కి రమ్మని పిలవడానికి. తప్పేం కాదు కదా. ఈ రోజున బీమా పాలసీ కోసం పిలుస్తానికి వెళ్తారు ఏమండి, మార్కెటింగ్ యాడ్ చేసేవాళ్ళేమో మార్కెట్ ప్రచారం కోసం వెళ్తారు. అలాగే మేము వెళ్ళాం నమాజ్కి. ఒక సోదరుడు బాగా అంటే అసలు రావట్లేదని చెప్పేసి పిలవడానికి వెళ్ళాం. సోదరా మసీదుకి రండి అంటే, రానండి నేను అల్లా మీద అలిగాను, అల్లా నాకేం చేయలేదు అంటున్నాడు. ఏమైందిరా నాయనా అంటే, అల్లాకేం నేనేం ఏం తప్పు చేశానండి అల్లాకే, ఇద్దరు కూతుర్ని చేశాడు అల్లా నాకు. ఏంటంట,
ఇద్దరు కూతుర్లు.
నవ్వాల్సిన విషయం కాదు సోదరులారా, ఏడాల్సిన విషయం. ఇద్దరు కూతుర్ని ఇచ్చాడు నాయనా, అసలు సంతానమే లేకుండా ఏడుస్తున్నారయ్యా. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అంటుంటారు, భయ్యా దువా చేయండి, పెళ్ళై 8 ఏళ్ళయింది ఇంకా పిల్లలు లేరు, దువా చేయండి భయ్యా పెళ్ళై 10 ఏళ్ళయింది ఇంకా పిల్లలు లేరు అని చెప్పేసి. అల్లా తబారకు తాలా నీకు భార్యనిచ్చాడు, బిడ్డల్నిచ్చాడు, నువ్వు మగోడు అని చెప్పి ప్రజలందరి ముందు తెలిసేలాగా ఇద్దరు కూతుర్నిస్తే నువ్వు అల్లా ముందు వచ్చి కృతజ్ఞత చెప్పడం మానేసి ఇద్దరు కూతుర్ని ఇచ్చాడండి నేను అల్లా మీద అలిగాను నమాజ్కి రానంటే ఎవరికి నష్టం? కష్టాలు ఇచ్చేస్తున్నాడండి అల్లా. అరే నాయనా, మన కష్టాలు పూర్వీకుల కష్టాలతో పోల్చుకుంటే కాదు అసలు. అల్లా మనందరినీ రక్షించుగాక.
ఆమేన్.
కానీ ప్రవక్త వారు ఒకటే చెప్పారు, అబూ బకర్ రది అల్లాహు తాలాను గారితో, అబూ బకర్, విశ్వాసము తర్వాత అల్లా యొక్క గొప్ప అనుగ్రహాలలో ఒక గొప్ప అనుగ్రహం ఆఫియత్, ప్రశాంతమైన జీవితం. అల్లాతో అదే వేడుకోండి అన్నారు. కానీ కష్టాలు వస్తే, బాధలు వస్తే, సమస్యలు వస్తే కృంగిపోకూడదు. అల్లా నాకే కష్టాలు ఇచ్చేస్తున్నాడు ఏంటండి, బాధలు నాకే ఇచ్చేస్తున్నాడు ఏంటండి, ఇబ్బందులు నాకే ఇచ్చేస్తున్నాడు ఏంటండి, సమస్యలు నాకే ఇచ్చేస్తున్నాడు ఏంటండి? అరే స్కూల్లో ఉన్నవాడికేరా నాయన పరీక్ష, బయట తిరిగేవాడికి పరీక్ష ఉండదు, రాసి పెట్టుకో. అల్లా నా దైవము, అల్లా నా సృష్టికర్త అని నమ్మిన వాడికే కష్టాలు, అని నమ్మిన వాడికే పరీక్షలు నాయన. పరీక్షలు ఎవరికి వస్తాయి? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పటి వరకు అయితే కేవలం గారే హీరాలో వెళ్ళి అల్లాను స్మరించుకుంటూ జీవితం గడిపారో అప్పటి వరకు వారి మీద ఎలాంటి పరీక్షలు కూడా అల్లా వెయ్యలేదు. అల్లా యొక్క నామస్మరణ చేస్తూ ఉండేవారు, అల్లా యొక్క ధ్యానంలో నిమగ్నమై ఉండేవారు. ఎప్పుడైతే తమ జాతి ప్రజలకు సృష్టికర్త ఒక్కడే, అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు, ఆయన్నే వేడుకోవాలి, ఆయన్నే అర్థించాలి, ఆయన్నే నమ్ముకోవాలని చెప్పి ప్రవక్త వారు ఎప్పుడైతే చెప్పడం ప్రారంభించారో పరీక్షలు అప్పటి నుంచే మొదలయ్యాయి. సొంత కూతుర్లకి తలాక్ అయిపోయిందండి.
కూతుర్లకి తలాక్ అయిపోతే ఆ కష్టం ఎలా ఉంటుందో అనుభవించిన తల్లి తండ్రులకు తప్ప ఎవరికి అర్థం కాదు. ఎంత చెప్పినా మనం వివరించలేం, ఆ బాధ వాళ్ళకే అర్థమవుద్ది. ప్రవక్త వారిని నిజాయితీ పరుడు, సత్యవంతుడు అనే వాళ్ళే రాళ్ళిచ్చి కొట్టేలా చేశారండి కొందరు. మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక రోజున తమ ఇంట్లో ఉన్నటువంటి ఒక కట్టెల మంచం ఏదైతే ఉందో ఆ మంచానికి పొట్టని ఆంచుకొని ఇలా నొక్కుకొని ప్రవక్త వారు పడుకుంటే అమ్మ ఆయిషా అడిగారు, యా రసూలల్లా ఎందుకు మీరు అలా నొక్కుకుంటున్నారంటే, ఆయిషా ఆకలికి తట్టుకోలేక నొక్కుకుంటున్నానన్నారు అల్లాహ్ నబీ. అన్ని కష్టాలు లేవు కదా మనకి. 3 పూటలు ఇచ్చాడు అల్లా, అల్హమ్దులిల్లా. పొద్దున్న బిస్మిల్లా, మధ్యాహ్నం బిస్మిల్లా, సాయంత్రం బిస్మిల్లా, అల్హమ్దులిల్లా. సోదరులారా, సోదరీమణులారా, ఆ అల్లాను రాజీ చేసుకోవడానికి ఒకే ఒక్క పని మనం చెయ్యాలి. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, రోగాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆ అల్లా ముందు తప్ప ఈ తల ఎవరి ముందు దించకూడదు. శైతాన్ చెప్తాడు చాలా తెలివిగా, మామూలుగా ఈడు ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా వేస్తే పడతారో వాడికి తెలుసు, మీకు నాకు తెలియదు. అల్లా మనందరినీ వాడి యొక్క కుట్రల నుంచి రక్షించుగాక. ఎందుకంటే మనందరి యొక్క పూర్వీకుడు పితామహుడు ఆదం అలైహిస్సలాతు వస్సలాం గారికి వేసేసాడు. మీరు మేమెంత, మనందరం పిల్లలం. ఏంటి వదినా, వదినా ఏంటి మీ అమ్మాయికి సంబంధం కుదరట్లేదా? కొత్త లంక ఉందంట, అక్కడికి వెళ్ళి జస్ట్ 3 వారాలు వెళ్ళి వచ్చేస్తే నీ కూతురికి పెళ్ళి అయిపోతుందంట. అస్తగ్ఫిరుల్లా, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా. వదినా పిల్లలు పుట్టట్లేదా? అక్కడ నెల్లూరు వెళ్తే రొట్లెత్తే పిల్లలు పుడతారంట. లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా. సోదరులారా, సోదరీమణులారా, శైతాన్ ఏదో ఒక రకంగా మనందరినీ కూడా షిర్కు వైపు తీసుకెళ్తాడు, అల్లాకు వ్యతిరేకమైన పని చేయడానికి తీసుకెళ్తాడు, అల్లాకి విరుద్ధమైన పని చేయడానికి తీసుకెళ్తాడు. చెప్పాలి, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా. మేము ఈ కష్టాలను అనుభవిస్తాం కానీ అల్లా ముందు తప్ప మేమెవరి ముందు మా తల దించాం, అల్లాకి తప్ప మా సమస్యలు ఎవరికి చెప్పుకోం మేము. ఖురానే మజీద్ అదే చెప్పింది, కుల్ మా యఅబవు బికుమ్ రబ్బి లౌలా దుఆవుకుం. అల్లాకే నబీ, మీరు నా దాసులతో చెప్పండి, ఎప్పటి వరకు అయితే వారు నాతో వేడుకోరో నేను అప్పటి వరకు వారికి సహాయపడనన్నాడు అల్లా. మరి వేడుకోవాలా వద్దా? ఏం భయ్ అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? టైం అయిపోయిందిలే, టైం కూడా తక్కువే కదా. ఏంటి అర్థమవుతుంది కదా? ఏం చేస్తాడు శైతాన్? ఏం చేస్తాడు? మనల్ని షిర్కు మార్గంలో తీసుకెళ్తాడు. అల్లాకి తప్ప మన సమస్యలు ఎవరికి చెప్పకూడదు. ఖురాన్ అదే చెప్పింది ప్రవక్త వారితో, ఓ ప్రవక్త, నా దాసులు ఎప్పటి వరకు అయితే నన్ను వేడుకోరో నేను అప్పటి వరకు వారికి సహాయపడను అన్నాడు అల్లా. సహాయపడాలి అంటే, అల్లా సహాయం కావాలంటే మనం వేడుకోవాలి. కానీ వేడుకోవడంలో కూడా షార్ట్ కట్ వేడుకోవాలి మన అన్ని. అల్లా అడిగింది ఇచ్చే, అడగలేంది ఇచ్చే, మొత్తం కలిపి నాకే ఇచ్చే. బిరహ్మతికి
యా మీన్
షార్ట్ కట్ దువాస్.
షార్ట్ కట్ అడిగింది.
అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం దువా యొక్క మర్యాదలు చెప్పారు. మీరు అల్లా ముందు అతి వినయంగా కూర్చోండి, ఏడుపు రాకపోయినా ఏడ్చే ముఖం పెట్టండి, అతి దీనంగా రహస్యంగా వేడుకోండి. అబ్బే ఇక్కడ తప్ప, అల్లా ముందు తప్ప ప్రతి ఒక్కరి ముందు హజరత్, ఇల్లు లేదు హజరత్, ఇంట్లో సమస్యలు హజరత్, బాధలు హజరత్. అల్లా ముందు కూర్చోవయ్యా అంతసేపు, అల్లా ఇంట్లో అడుగు. అక్క చెల్లెళ్ళు అల్లా యొక్క ఆరాధన చేసి, నమాజ్ చేసి, ఖురాన్ చదివి, జికర్ చేసి అల్లాతో అడగండి. అబ్బే అల్లాతో తప్ప అందరికీ చెప్పుకుంటాం. అవసరమైతే ఫోన్ చేసి ఒక అరగంట, బాబీ ఏంటో బాబీ ఈ మధ్య పిల్లోడికి ఏమో జాబ్ రావట్లేదు, అబ్బాయి ఏమో నాన్న మాట వినట్లేదు, ఏంటో నాన్నగారు కూడా వాళ్ళకి చెప్పుకుంటే ఏమి లాభం అమ్మా, మీ పరువు పోయే పనులు చేస్తారు తప్ప. అల్లా క్షమించుగాక. ఆడవాళ్ళు రెండు రకాలు ఉంటారు. ఎన్ని రకాలండి?
రెండు.
రెండు రకాలు. ఇది వాస్తవం. ఇది ఒకరు ఎదుటి వారి యొక్క సమస్యలు విని బాధపడి దువా చేసేవారు. ఇలాంటి వాళ్ళు సమాజంలో చాలా అరుదు, అంటే తక్కువ ఉంటారు. ఎక్కువ ఉండేవాళ్ళు ఎవరు?
చాడీలు చెప్పాడు.
సిరాజ్ వాళ్ళ ఇంట్లో బాగాలేదంట, వాళ్ళకేం వ్యాపారం బాగా జరగట్లేదంట, సాదికాలు ఉన్నారు కదా ఈ మధ్య అసలు రొటేషన్ అవ్వట్లేదంట, తెలిసింది మనకే అని మన చెల్లెలేదో కష్టంతో ఆ బాధ ఆవిడికి చెప్తే ఈవిడ ఊరంతా టామ్ చేస్తుంది. హదీసులో అల్లాకే నబీ అన్నారు, అతి నీచమైన వడ్డీ, చాలా పాపం ఏమిటి అంటే ఒక ముస్లింని అవమానపరిచేలా ప్రవర్తించడం అన్నారు అల్లాకే నబీ. ఈ రోజున అదే జరుగుతుంది. దానికి కారణం మనం కష్టాలు అల్లాకి చెప్పుకోవడం మానేసి, బాధలు అల్లాకి చెప్పుకోవడం మానేసి, సమస్యలు అల్లాతో చెప్పుకోవడం మానేసి అందరి ముందు గంటలు గంటలు, అందరి ముందు గంటలు గంటలు. అల్లా క్షమించుగాక.
సోదరులారా, సోదరీమణులారా, మరి కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, రోగాలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, సమస్యలు వచ్చాయి. ఎవరితో చెప్పాలి?
అల్లాహ్.
అంతేనా? చెప్పండి గట్టిగా, ఎవరితో చెప్పాలి?
అల్లాహ్తో.
అల్లాతోటేనా? ఖురానే మజీద్ అదే అంటుంది, వస్తఈను బిస్సబ్రి వస్సలా. మీ కష్టాలు వచ్చాయా, సహనంగా ఉండండి, నమాజ్ చదవండి, అల్లా సహాయాన్ని అడగండి. కష్టాలు వస్తే ఏం చేయాలంట? ఏం భయ్, ఏం చేయాలి?
సహనంగా.
ఏం చేయాలి భయ్?
అస్సబ్ర్.
మీరే చెప్పుకోండి, మమ్మల్ని ఎందుకు పిలుస్తారు మీరు? మమ్మల్ని పిలవకండి. కష్టాలు వస్తే మొట్టమొదటిగా సహనంగా ఉండాలి. ఎలా ఉండాలి భయ్?
సహనంగా.
కంగారు పడకూడదు, బెంబేలు ఎత్తిపోకూడదు. అరే మనం నమ్మింది అల్లానయ్యా, అల్లాను. ఈ సకల చరాచర జీవరాశుల్ని, ఈ సృష్టిలో ఉన్న ప్రతి అణువుని సృష్టించిన వాడు, రూపాన్ని దిద్దినవాడు, వాటి పూర్తి అవసరాలు తీరుస్తున్నవాడు, ఈ జీవరాశులన్నిటికీ మృత్యు ఇచ్చేవాడు, తీర్పు దినం రోజున మళ్ళీ తిరిగి బ్రతికించి లేపేవాడు. అలాంటి అల్లాను నమ్ముకున్నాం. మనం ఎందుకయ్యా కంగారు పడటం? మనం ఎందుకయ్యా బెంబేలు ఎత్తుకుపోవడం? మనం కంగారు పడితే శైతానికి ఆనందం వస్తుందా, బాధ వస్తుందా?
ఆనందం.
కరెక్ట్ జవాబు వచ్చింది. ఆనందమా బాధ?
ఆనందం.
ఆనందమే కదా. అరే బాధ అన్నాడు ఎవడో, ఎవడు? ఈడు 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 హఫీజ్ గాడు. బాధ కాదు, మనం బాధపడ్డ కష్టాలు వచ్చేసి అల్లా నాకు కష్టాలు ఇచ్చేసాడు బాబోయ్, అల్లా నాకు బాధలు ఇచ్చేసాడు బాబోయ్ అంటే శైతాన్ గడికి తెగ ఆనందం వచ్చేస్తుంది. నువ్వు ఇంకా బాధపడాలి, నువ్వు ఇంకా ఏడాలి, నువ్వు ఇంకా అల్లాకి దూరం అయిపోవాలని చెప్పేసి ఎప్పుడైతే కష్టాలు వచ్చాయో, బాధలు వచ్చాయో, ఇబ్బందులు వచ్చాయో, అల్లా నువ్వు తప్ప ఇంకెవరున్నావు, నువ్వే ఇచ్చావు కదా, నువ్వు తప్ప ఇంకెవరు రక్షిస్తారు అల్లా, నన్ను పరీక్షించొద్దల్లా, తట్టుకునేంత ఈమాన్ లేదల్లా చెప్పాను. కానీ అల్లా వెంటనే నా దాసుడా నేనున్నానయ్యా, నువ్వు భయపడక, నేను చూసుకుంటా, నేను చూసుకుంటా. నీకే కష్టం వచ్చినా నన్ను అడుగు, నీకే బాధ వచ్చినా నన్ను అడుగు, చిన్న కష్టం వచ్చినా నన్ను అడుగు, పెద్ద కష్టం వచ్చినా నన్ను అడుగు, చిన్న బాధ వచ్చినా నన్ను అడుగు, చిన్న కష్టం వచ్చినా నన్ను అడుగు, నన్ను తప్ప ఇంకెవరిని అడక్కయ్యా, నేనున్నాను నీకు.
ఏ కష్టాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా అల్లాతో అడగండి. అల్లా తబారకు తాలా ఖురానే మజీదులు అన్నాడు, వస్తఈను బిస్సబ్రి వస్సలా. మీ కష్టాలు వచ్చినప్పుడు సహనంగా ఉండండి, నమాజు ద్వారా అల్లా యొక్క సహాయాన్ని పొందండి. దేని ద్వారా?
నమాజ్ ద్వారా.
నమాజ్ ద్వారా అల్లా సహాయాన్ని పొందండి. ఈరోజు మనం కూడా నమాజ్ చేద్దాం. మనలో రెండు రకాల నమాజీలు, సారీ మూడు రకాల నమాజీలు ఉంటారు. ఎన్ని రకాలండి?
మూడు.
మూడు రకాలు.
ఒకరు హాట్కా నమాజ్ అంటారు, అంటే సంత జరుగుద్ది కదా, సంత నమాజ్.
కార్డ్ తీయించు. వారంగా.
మనం 5 పూట్ల నమాజీగా ఉండాలి. ఎన్ని పూట్లు? ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి బాయ్? ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి? డబ్బేం ఖర్చు అవుదా? అయ్యో ఖర్చు అవుదా?
పెట్రోల్.
ఒక్క పైసా ఖర్చు అవ్వదు నాయన 5 పూట్ల నమాజ్కి. బై నమాజ్ ఎంత మహోన్నతమైనది అంటే, ఉపవాసాల యొక్క ఆదేశం జిబ్రాయిల్ ద్వారా అల్లా తబారకు తాలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఆయతులు అవతరింపజేశాడు. జకాత్ కోసం అల్లా తబారకు తాలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి జిబ్రాయిల్ అలైహిస్సలాం ద్వారా ఆయతులు అవతరింపజేశాడు. పర్దా యొక్క ఆయతులు అవతరింపజేశాడు. ఆస్తి యొక్క హక్కుల ఆయతులు అవతరింపజేశాడు. అన్నీ కూడా ప్రపంచంలో అల్లా తబారకు తాలా జిబ్రాయిల్ అమీన్ తోటి అవతరింపజేస్తే, నమాజ్ కోసం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని, ఏ నబీ మీరు నా దగ్గరికి రండి, నేను మీకు బహుమానం ఇస్తానని చెప్పి అల్లా తబారకు తాలా ఒక బహుమానం ఇచ్చాడయ్యా, అదే నమాజ్. ఈ రోజున ఆ నమాజ్ అంటే భారం అయిపోయింది కొందరికి, ఆ నమాజ్ చదవడం అంటే భారం అయిపోయింది కొందరికి. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒక మనిషి యొక్క శరీరములో తలకు శిరస్సుకు ఎంత ప్రాధాన్యత ఉన్నదో ఒక ముస్లిం యొక్క జీవితంలో నమాజుకు అంత ప్రాధాన్యత ఉన్నది అన్నారు అల్లాకే నబీ. చేయలేని వాళ్ళు ఉంటారు, ఏం భయ్ ఉంటారా లేదా? ఎస్ రాజ్ భాయ్, కాళ్ళు లేని వాళ్ళు ఉంటారు, కన్ను లేని వాళ్ళు ఉంటారు, చెవు లేని వాళ్ళు ఉంటారు. చెవు లేని వాళ్ళు కూడా చూశాను నేను. తలకి లేనోడు సాదిక్ భాయ్ ఎవరైనా వచ్చారు లోపలికి ఎలాగ తలకే లేకుండా మనం ఉంటామా? పారిపోతాం. అరే ఒక మనిషి ముస్లిం అని చెప్పుకొని నమాజు చదవకపోతే అల్లాకే నబీ అన్నారు, ఒక మనిషి యొక్క శరీరంలో తలకు ఎంత ప్రాధాన్యత ఉన్నదో అలాగే ఇస్లాంలో నమాజ్కి అంత ప్రాధాన్యత ఉన్నది. నమాజ్ లేదా ముస్లిం కాదు, పరిపూర్ణమైన ముస్లిం కాదు. భయ్ ఎక్కువ తగ్గించండి దయచేసి, తగ్గించండి, మొత్తం అదంతా రివర్స్ అయిపోతుంది. నన్ను వదిలేండి, అలా వదిలేండి, అలా సరిపోతున్నాను. ఇంకా 5 నిమిషాలు 10 నిమిషాలు ఉందంతే నాకు. ఏం భయ్, నమాజ్ ఏదైతే ఉందో ఈ నమాజ్ అల్లా తబారకు తాలా దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. ఈ నమాజ్ పూర్తి చేయడానికి చాలా బాధ అయిపోయింది. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, తీర్పు దినం రోజున అల్లా తబారకు తాలా మొట్టమొదట అడిగేటువంటి ప్రశ్న, నీ నమాజును నువ్వు స్థాపించావా లేదా? నమాజ్ గురించే ప్రశ్న అవుద్ది. దేని గురించి అవుద్ది అండి? నమాజ్ గురించి. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనము మన జీవితంలో నమాజ్ స్థాపించాలి. 5 పూట్ల నమాజ్ అలవాటు చేసుకోవాలి. శైతాన్ ఏమంటాడంటే, 5 పూట్ల వద్దా మనకే,
ఎక్కడ వద్దండి అసలు 5 పూట్ల చాలా కష్టం కదా. పొద్దున్నే నమాజు, పోనేమన్నా 8ంటికి లేచాగా ఏ హాఫీజ్ సాబ్ ఎప్పుడు నమాజు?
పొద్దున్నే
తెల్లారగట్టలు లేగాలి, మన వల్ల కాదు అది. పొద్దున్నే పెళ్ళికి వెళ్ళాలి, 3ంటికి ట్రైను, లేచి వెళ్ళిపోతాడా? లేచాడు 12ంటికి వెళ్ళి కూర్చుంటాడు అక్కడ స్టేషన్లో. ఇక్కడ ఆడవాళ్ళని పిల్లల్ని కూడా కంగారు పెట్టేస్తాడు, నడు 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 అని చెప్పి. అంటే అక్కడ అది అర్థమైంది ఏంటి, పెళ్లికి వెళ్ళాలి, ఆ కార్యక్రమంలో ఉండాలని చెప్పేసి. మామూలుగా ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళ హక్కులు పూర్తి చేస్తున్నావు కదా, అరే మనకి జీవితం ఇచ్చాడయ్యా అల్లా, ఆయన కోసం ప్రొద్దున్న లెగలేవా? కాస్త సమయం తీసి అల్లా ముందు సజ్దా చేయలేవా? సోదరులారా, సోదరీమణులారా, దానికోసమే 5 పూట్ల నమాజ్ మన జీవితంలో స్థిరపరచాలి. నా ఆఖరిగా కొన్ని మాటలు చెప్తున్నాను. 5 పూట్ల నమాజ్ మాషా అల్లా మనం చేస్తున్నాం, అల్హమ్దులిల్లా. ఈ 5 పూట్ల నమాజ్తో పాటు మన ప్రవర్తన సరిగ్గా ఉండాలి. ఈ రోజున ముస్లిమేతరులు ఇస్లాంలో రావడానికి సిద్ధంగా ఉన్నారు అల్లా దేవల్ల, కానీ మన ఆచరణ సరిగ్గా లేదు. మీది నాది కూడా. ఏ తమ్ముడు ఒకసారి ఫోన్ ఏ ప్లీజ్. ఏమిటి ఏం సరిగ్గా లేదు? ఏం సరిగ్గా లేదు?
ఆచరణ ఆచరణ
సరిగ్గా ఆచరణ. ఎందుకు అంటే ముస్లిమేతరుల మీద ఎక్కువగా ప్రభావం చూపేది ఏమిటి అంటే మన పగిడి, మన గెడ్డం, మన జుబ్బా కాదు, మన సత్ప్రవర్తన. ఏం చూపెడుతుంది?
సత్ప్రవర్తన.
సత్ప్రవర్తన. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఆ వ్యక్తి నరకానికి దూరంగా ఉంటాడు ఏ వ్యక్తితో అయితే ప్రజలు కలవడానికి ఇష్టపడతారో అన్నారు. అల్లాహు అక్బర్. నా మాట అర్థమైందా లేదా? ఏ మనిషితోటైతే ప్రజలందరూ కలవడానికి ఇష్టపడతారో అలాంటి వ్యక్తి నరకానికి దూరంగా ఉంటాడు అన్నారు. ఏ వ్యక్తి నోటి కారణంగా, ఏ వ్యక్తి మాట్లాడే మాట విధానం కారణంగా ప్రజలందరూ బాబు ఈడికి సలాంరా బాబు, ఈడికి దగ్గరికి వెళ్ళకూడదు, ఈడు నోరే కుదురుండదని చెప్పి దూరం అయిపోతారో అల్లాకే నబీ అన్నారు, ఆ నోరు కారణంగా అతను నరకానికి వెళ్తాడన్నారు అల్లాకే నబీ. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మన నోటి మాట సరిగ్గా ఉండాలి. ఈ రోజున దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటి అంటే తల్లిదండ్రులతో బిడ్డలు ఎలా మాట్లాడాలో తెలియటంలా.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని, ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని. అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో విన్నపం ఏమిటంటే, కేవలం రమదాన్ నెలలో మాత్రమే లేదా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ఉంటే మాత్రమే మనం ఇస్లామిక్ ఛానల్ని ఫాలో అవడం అనేది చేస్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడైతే ఇస్లాంని బాగా తెలుసుకోవాలి, బాగా నేర్చుకోవాలి, ఇస్లాం ప్రకారంగా ఆచరించాలి అనుకుంటామో అప్పుడు మనం కంటిన్యూగా ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే, వారితో మన సంబంధాన్ని దృఢపరుచుకుంటే అప్పుడు మనకి ఇస్లాం మీద బాగా అవగాహన వస్తుంది. అదేవిధంగా ఇస్లాం మీద ఇంకా ఆచరించడానికి అవకాశం కూడా మనకు లభిస్తుంది. దానికోసమే మీ అందరితో నా యొక్క విన్నపం ఏమిటంటే, మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ని కేవలం రంజాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మాకు కూడా బాగా దగ్గర అవుతారు. మీకు ఇస్లాం గురించి ఏ అనుమానాలున్నా మాతో మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మాట్లాడి అడిగి తెలుసుకోవచ్చు. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.